Hi hello, welcome to Bigg Boss 8. ఇక్కడంతా అన్లిమిటెడ్. బిగ్ బాస్ మొదలైపోయి వారం రోజులు అయిపోయింది. సెప్టెంబర్ 1కి మొదలైంది. నామినేషన్స్ అయిపోయాయి, ఎలిమినేట్ దశకు వచ్చేసింది. ఈ వారం అంటే మొదటి వారమే ఎవరు ఎలిమినేట్ అవుతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఇక్కడంతా అన్లిమిటెడ్ అంటూ వచ్చిన ఈ సీజన్లో ఫన్ అనేది లిమిటెడ్గానే కనిపిస్తుంది, గొడవలు మాత్రం అన్లిమిటెడ్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వచ్చిన మొదటి రోజు నుంచే గొడవలు మొదలయ్యాయి. పెద్దగా ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్లు కూడా అంతగా ఫెమిలియర్ ఫేస్లు ఏం కాదు, ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా అన్నోన్ పర్సన్లుగానే ఉన్నారు. అందులోనూ సగభాగం కన్నడ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి పెద్దగా అంత తెలిసిన ఫేస్లు కనిపించట్లేదు, అందుకని అంత రసవత్తరంగా లేదేమో అనిపిస్తుంది. కానీ గొడవలతోటి ఏదో ఒకటి చేసి బిగ్ బాస్ మొత్తానికైతే రసవత్తరం చేస్తాడు తప్పకుండా. అది ఇంకా ముందుంది కాబట్టి మనం చూస్తూ ఉందాం. అయితే ఈ వారం మొదటి వారం ఈ 14 మంది కంటెస్టెంట్లో ముగ్గురు ఆల్రెడీ చీఫ్లు అయ్యారు కాబట్టి వాళ్ళని నామినేట్ చేయకూడదు. ఇకపోతే 11 మంది ఉన్నారు. ఈ 11 మందిలో కూడా వాస్తవానికి అందరూ నామినేషన్లకు వస్తారు. కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. ఏంటంటే ప్రతి కంటెస్టెంట్ కూడా ఇద్దరిని నామినేట్ చేయాలి, ఆ ఇద్దరిలో ఒకరిని సేవ్ చేయాలి, ఒకరిని ఫైనల్ చేయాలని చెప్పేసి ఆ ముగ్గురు చీఫ్లకి అప్పగించాడు బిగ్ బాస్. దానివల్ల దాదాపు 5గురు సేవ్ అయ్యారు. ఈ ముగ్గురితో పాటు ఇంకో 5గురు సేవ్ అయ్యారు. 6గురు నామినేషన్లో ఉన్నారు. బేబక్క, విష్ణుప్రియ, నాగమణికంఠ, నబీల్, ఆ తర్వాత సోనియా, ఆ తర్వాత ఇంకొకరు ఒకరు భాష. ఈ 6గురు నామినేషన్లో ఉన్నారు. సో ఈ 6గురిని చూసినట్టయితే విష్ణుప్రియ అంతో ఇంతో తెలిసిన ఫేసు, షోలు చేసింది, ఈ టీవీలో అక్కడిక్కడ షోలు చేసింది, ఆ తర్వాత సాంగ్స్ కూడా బాగా చేసింది కాబట్టి డెఫినెట్గా తను సేవ్ అవుతుంది. తనే లీడ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది ఓటింగ్లో. ఆ తర్వాత నాగమణికంఠకు వచ్చేసరికి తను మొదటి నుంచి ఏడుపు తప్ప చేసింది ఏం లేదు. ఎంతసేపటికి తనకి ఇది లేదు అది లేదని ఒక సింపతి కార్డు ఉపయోగిస్తున్నాడు. మరి ఆ సింపతి కార్డు ఫస్ట్ వీక్ కాబట్టి ఉపయోగపడవచ్చేమో అని అనిపిస్తుంది. ఇకపోతే శేఖర్ బాషా, అతను కూడా కొద్ది గొప్ప తెలిసిన ఫేసు, ఆర్జే కాబట్టి తను కూడా సేవ్ అవుతాడు అనుకోవచ్చు. ఇకపోతే సోనియా ఆడ పులి, మరి తను చాలా జెన్యున్గా మాట్లాడుతుంది, జెన్యున్గానే ఉంది కాబట్టి ఆర్జీవి రికమెండేషన్ కాబట్టి తను కూడా గెలవచ్చు. ఇకపోతే అటొచ్చి ఇటొచ్చి బేబక్కకే పడ్డదంటున్నారు. ఎందుకంటే తను పాపం మొదటి నుంచి కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అందరికీ వండి పెడుతున్నది, వంటగదిలోనే ఉన్నది, తన టైమింగ్తో నవ్వించింది, తర్వాత భాషకి కరాటే నేర్పించింది, ఆ తర్వాత వామప్ నేర్పించి అన్నీ చేస్తూనే ఉంది పాపం. కానీ తను చేసినటువంటి మిస్టేక్ ఏందో తెలియదు కానీ మొదటి నుంచి ఆ వంటగది, ఆ కుక్కర్ ఇక్కడ ఆ పప్పు దాని మీద పడిపోయి ఆమెని నామినేషన్ చేసేసారు. సో ఇప్పుడు మరి ఆమెకి ఓటింగ్ తక్కువగా ఉందంటున్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, జెన్యున్గా ఉంటుంది. మరి ఎందుకు తనకెందుకు ఓటింగ్ తక్కువ వచ్చిందని అర్థం కావట్లేదు. ఇది రేపు నాగార్జున వస్తే కానీ తెలుస్తుంది. సో బేబక్కకు ఓటింగ్ తక్కువగా ఉందంటున్నారు. మీకు నచ్చినట్లయితే తనకి ఓట్ చేయొచ్చు. Please do subscribe Namala Media. Thank you.